హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మార్పు కథ విందాం. ఫోన్ రింగ్ అవుతుంటే తీసి హలో చెప్పండి అంది రజని నీరసంగా. సాయంత్రం సినిమాకు టికెట్లు బుక్ చేశాను, రెడీగా ఉండు, కొత్త సినిమా కూడాను, రద్దీగా ఉంటుంది కూడా ఉత్సాహంగా వినిపించింది నవీన్ కంఠం. అబ్బా, అసలే బాగలేదు, నీరసంగా ఉంది, జ్వరం వచ్చినట్లుంది, టికెట్లు బుక్ చేశాక రానని చెప్తే ఉపద్రవమే అని ఆలోచిస్తూ ఉండగానే మళ్లీ వినపడింది నవీన్ గొంతు. ఏంటి రోజంతా ఇంట్లో ఉండే అలసిపోయారా అమ్మగారు? జవాబు ఇవ్వడానికి ఇంత ఆలోచించాలా? రావటం ఇష్టం లేదా? ప్రవాహంలా సాగిపోతున్న అతని మాటలకు అడ్డుకట్ట వేస్తూ, అదేం లేదండి, రెడీగా ఉంటాను, త్వరగా రండి అంది. ఇంకేం చేయలేక సరేనంటూ ఫోన్ పెట్టేశాడు నవీన్. టైం చూస్తే నవీన్ రావడానికి ఇంకా గంటన్నర సమయమే ఉంది. ఓపిక తెచ్చుకుని లేచి ఒకవైపు టిఫిన్ తయారు చేస్తూ టీ చేసి ఫ్లాస్క్లో పోసి ఉంచింది. ఇంకా పావుగంట టైం ఉండడంతో గబగబా తయారై హాల్లోకి వచ్చిందో లేదో నవీన్ బండి గుమ్మంలో ఆగింది. తాను రావడమే గబగబా లోపలికెళ్లి ఫ్రెష్ అయి వచ్చేశాడు. ఎదురుగా టేబుల్ మీదున్న ఉప్మా అందుకుని త్వరగా కాని, 5 నిమిషాల్లో బయలుదేరాలి అన్నాడు. 2 స్పూన్లు ఉప్మా బలవంతంగా తిని టీ తాగేసింది రజని. నవీన్ ఏదీ పట్టించుకునే మూడ్లో లేడు. గబగబా బయటికి నడిచి బండి తీయగానే తాను తాళం పెట్టి బండెక్కింది రజని. నవీన్ రజనీలది పెద్దలు చేసిన పెళ్లి. వాళ్ల పెళ్ళై ఏడాది కావస్తుంది. నవీన్ చాలా మొండివాడు, తననుకున్నదే జరగాలి అనుకునేవాడు. మంచివాడే, కాని భార్య ఉద్యోగం చేయకూడదు, తనకన్నీ అనుకూలంగా చేసి పెట్టాలి, తన మాటకు ఎదురుండకూడదు అనే స్వభావం. రజని చాలా నెమ్మదస్తురాలు. అతనికి ఏనాడు ఎదురు చెప్పేది కాదు. తనకు నచ్చినా నచ్చకపోయినా అతని మాటే వినేది. సినిమా హాల్లో కూడా రజనీకి బాగలేదు. ఎలాగో కూర్చుంది. సినిమా అయిపోయాక హోటల్కి వెళ్లారు. అక్కడ అతనే ఇద్దరికీ డిన్నర్ ఆర్డర్ చేశాడు. ఏవో చెప్తున్నాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? ఇక్కడ నేను మాట్లాడుతూనే ఉన్నా, ఒక్కదానికి జవాబు లేదేంటి? రెట్టించాడు నవీన్. ఒంట్లో బాగలేదండి అన్నమాట పూర్తి కాకముందే రజనీకి కడుపులో తిప్పినట్లే గబాలన లేచి వాష్రూంలోకి పరిగెత్తింది. అదృష్టం కొద్దీ అక్కడిదాకా ఆగి లోపలికి వెళ్లిన వెంటనే వాంతైంది. శుభ్రంగా నోరు ముఖం కడుక్కొని తిరిగి వచ్చేసరికి నవీన్ కోపంగా చూస్తున్నాడు. బాగాలేదని ముందే చెప్పొచ్చుగా, ఇంకా నయం, ఇక్కడే అయింది కాదు, పరువు పోయేది అంటూ భోజనం ప్లేట్ ముందుకు లాక్కున్నాడు. నువ్వింక తినవేమోనని నీ ప్లేట్ క్యాన్సిల్ చేశాను, ఇంకేమైనా తింటావా? మధ్యాహ్నం భోజనం చేశావా? అడిగాడు తనే మళ్ళీ. లేదు, ఉదయం తిన్న టిఫినే వాంతైపోయింది. అప్పటినుంచి నీరసంగా ఉండి ఏం తినాలనిపించలేదు. ఉద్ధరించావు, పద డాక్టర్కి చూపించుకొని వెళ్దాం అంటూ గబగబా తినేసి ఇంటికి దగ్గరలో ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆవిడ పరీక్షించి ఉదయాన్నే టెస్ట్ చేయించుకొని రమ్మంది. మర్నాడు వెళ్ళాక రజని గర్భవతి అని చెప్పి బలానికి మందులు రాసించింది. ఇంటికొచ్చాక ఇప్పుడే అవసరమంటావా, హాయిగా కొన్నాళ్లు ఎంజాయ్ చేయక అన్నాడు నవీన్. అలా ఎందుకండి, వచ్చినది పోగొట్టుకోవడం నాకిష్టం లేదు అంది రజని. నాకిష్టం లేదని చెప్తున్నాగా, అయినా ఏడాది కూడా కాలేదు, ఎందుకా తొందర, రేపు వేరే డాక్టర్ దగ్గరికెళ్దాం అన్నాడు తిరుగులేనట్లుగా. రజనికి చాలా బాధనిపించింది. తనకు తల్లి కావాలనుంది. ఏం చేయగలదు? ఎదురు చెప్పే అలవాటు లేదు. తన పుట్టింట్లో కూడా ఎవరున్నారు చెప్పుకోవడానికి? తల్లి లేదు, తోబుట్టువులు లేరు. సవత్తల్లి మాట నాన్న జవదాటడు. ఆవిడ పిల్లలు కూడా ఆవిడ మాటే. అత్తగారింటికి పంపిస్తున్నప్పుడే పిన్ని చెప్పింది, చావైనా రేవైనా అత్తింట్లోనేనని. అత్తగారితో చెప్పేంత చనువు లేదు. ఆడబిడ్డను కూడా పెళ్లిలోనే చూసింది. ఆవిడెక్కడో ఢిల్లీలో ఉంటుంది. రజనీకి దుఃఖం వస్తుంది. నవీన్ మాటలకు తిరుగులేదు. మర్నాడు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే తను చాలా బలహీనంగా ఉందని, గర్భస్రావం వల్ల పెద్ద ప్రాణానికి ముప్పని చెప్పడంతో తిరిగి వచ్చేశారు. కాని అప్పటి నుండి చాలా ముభావంగా ఉంటున్నాడు నవీన్. 2 రోజులు గడిచాయి. నవీన్లో ఏ మార్పు లేదు. రజనీకి అర్థమైంది, నవీన్కి బిడ్డలంటే ఇష్టం లేదు. అత్తింట్లో పుట్టింట్లో విషయం తెలియపరచలేదు. తనే ఏదైనా చేయాలని నిర్ణయానికొచ్చింది రజని. మరో 2 రోజుల తర్వాత తను కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్ మంచం మీదుంది. పక్కనే నవీన్ కూర్చుని ఆతృతగా చూస్తున్నాడు. నర్సు వచ్చి పల్స్ చూసి, పర్లేదు బానే ఉంది, డాక్టర్ గారు వచ్చి చూస్తారు అని చెప్పి వెళ్ళిపోయింది. నాకేమైంది అని అడిగింది రజని. ఆఫీస్ నుండి వచ్చేసరికి నువ్వు తెలివి తప్పి హాల్లో పడి ఉన్నావు, హాస్పిటల్కి తీసుకొస్తే నిన్ను జాయిన్ చేసుకున్నారు అన్నాడు. ఇంతలో డాక్టర్ రావడంతో నవీన్ లేచి నిల్చున్నాడు. ఆవిడ రాగానే పల్స్ చూసి, ఏమ్మా ఎలా ఉంది అని అడిగారు నవ్వుతూ. బాగానే ఉందండి, కాస్త నీరసంగా ఉంది అంది. మరి ఉండదా అమ్మా, 2 రోజుల నుండి సెలైన్ మీద ఉన్నావు, ఏం పర్వాలేదు అని ధైర్యం చెప్తూ నర్సుకి ఇవ్వాల్సిన మందులు చెప్పి వెళ్లిపోయారు. నవీన్ తిరిగి కూర్చుంటూ, అమ్మా నాన్న వచ్చారు, వాళ్లు భోజనం పట్టుకొస్తారు అని చెప్పాడు. ఎంతసేపైంది ఇక్కడికొచ్చి అని అడిగింది రజని. నిన్న మధ్యాహ్నం అనుకోకుండా ఇంటికొచ్చాను అని ఒక్క నిమిషం మౌనంగా ఉండి, ఎందుకలా చేశావు రజని, అదృష్టం బాగుండి నీకేం కాలేదు, ఏమైనా అయితే అన్నాడు బాధగా. ఏం చేశాను అంది అయోమయంగా. ఆత్మహత్య చేసుకోవడానికి నిద్రమాత్రలు చేతిలో పోసుకున్నావు, అవి నోట్దాకా పోకముందే స్పృహ కోల్పోయావు, అందుకే నీకు బిడ్డకు ఏమాత్రం ప్రమాదం జరగలేదు అన్నాడు నవీన్. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రజనికి. నిన్న అతను ఆఫీసుకు వెళ్లగానే తను చాలాసేపు బాధపడి ఆ బాధతోనే చనిపోదామని నిద్రమాత్రలు నోట్లో వేసుకోబోతుండగానే ఒక్కసారి తల తిరిగింది. తర్వాత ఏమైందో తెలియలేదు. ఆ జ్ఞాపకాల నుండి బయటికి వచ్చి ఏం చేయను, మీకు పిల్లలంటే ఇష్టం లేదు, నాకు తీయించుకోవడం ఇష్టం లేదు, మీ మాటలకి ఎదురు చెప్పలేను, అందుకు నాకదే మంచి మార్గం అనిపించింది అంది కన్నీరు కారుస్తూ. పిచ్చి పిల్ల, అలాగని ప్రాణం తీసుకుంటారా ఎవరైనా? డాక్టర్ నీ గురించి చెప్పడం, అదే రోజు ఆఫీసులో కొత్త ప్రాజెక్టు వచ్చి ఆగమేఘాల మీద పని మొదలుపెట్టాల్సి రావడంతో నేను ఆ ఒత్తిడి వలన నీతో సరిగా మాట్లాడలేకపోవడం జరిగింది. ఇంతలోనే ఇలా నా కాళ్ళు చేతులు ఆడలేదు. అమ్మా నాన్నలను రమ్మన్నాను, ఇంకెప్పుడు ఎలాంటి భయాలు పెట్టుకోకు అంటూ ప్రేమగా తల నిమిరాడు. ఆ మాత్రానికే రజనీ కళ్ళు జలపాతాలయ్యాయి. నవీన్ ఆ కబురు ఈ కబురు చెప్తూ తనని సాధారణ స్థాయికి తేవడానికి ప్రయత్నించాడు. మధ్యాహ్నం కావడంతో నవీన్ తల్లి తండ్రి భోజనం తీసుకుని వచ్చారు. తల్లి కోడలికి తినిపించింది. ఆమె అలసటగా నిద్రలోకి జారింది. మర్నాడు రజనీని ఇంటికి పంపేశారు. రజని మధ్యాహ్నం భోజనం ముగించుకుని గదిలో పడుకుంది. తల్లి కొడుకులు మెల్లగా మాటల్లోకి దిగారు. నవీన్ తల్లి, చూడు బాబు, నీ పద్ధతి మార్చుకోవాలి. పై ఇంటి నుండి వచ్చిన పిల్ల, నీ మాటలకు పద్ధతులకు అలవాటు పడాలి కదా. నువ్వెంత చేస్తున్నావన్నది కాదు, ఎలా చేస్తున్నావన్నది ముఖ్యం. అమ్మాయి మనసరిగి నడుచుకో. ఏ విషయంలోనైనా ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఆడదానికి అమ్మతనం అంటే అదొక వరం. అదే వద్దనేసరికి తట్టుకోలేకపోయింది అన్నారావిడ కొడుక్కి హితబోధ చేస్తూ. ఒక్క నిమిషం ఊరుకొని, అమ్మా, డాక్టర్ అదే చెప్పారు, నాకు కూడా ఆలోచిస్తే నిజమేననిపించింది. నిజానికి తను నాపై చూపించే శ్రద్ధ నేను తనపై చూపడం లేదు. నీకు తెలుసు కదమ్మా, చిన్నప్పటి నుంచి అనుకున్నది సాధించేవాణ్ణి. ఇప్పుడు ఈ పని ఒత్తిడిలో మరింతగా మొండిగా తయారయ్యాను అన్నాడు తల వంచుకుని. నాన్నా, ఎప్పుడూ ఒకేలా సాగదు. అప్పుడు చిన్నవాడివి, నీవిప్పుడు తండ్రివి కాబోతున్నావు. నువ్వు ఏ దారి నడిస్తే నీ పిల్లలు అదే దారి నడుస్తారు. శాంతంగా ఉండటం, ఆలోచించడం నేర్చుకో. అన్ని విషయాలలో తొందరపాటు పనికిరాదు. నవీన్ తండ్రి కూడా నవీన్ భుజంపై చెయ్యేసి ఆప్యాయంగా చెప్పారు. అర్థమైంది నాన్న, నా తొందరపాటు ఆవేశం వల్ల ఆఫీసులో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ఒకేసారి మారలేకపోయినా మెల్లిగా మారడానికి ప్రయత్నిస్తాను అన్నాడు నవీన్. అలాగే నాన్న, అమ్మాయి మనసు నొప్పించకు. మేము అమ్మాయి కోలుకున్నాక ఊరెళ్ళి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని వచ్చేస్తాం, సరేనా అన్నాడు తండ్రి. అనుకున్నట్లుగా వారం రోజులుండి నవీన్ తల్లిదండ్రులు ఊరెళ్ళిపోయారు. నవీన్లో మెల్లమెల్లగా మార్పు వచ్చింది. రజని శ్రీమంతం వేళకు నవీన్ చాలా శాంతపరుడయ్యాడు. రజనికి చాలా సంతోషంగా ఉంది. అత్తమామలు, భర్త తనను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. నెలలు నిండిన ఓ శుభోదయాన పండంటి పాపాయికి జన్మనిచ్చింది రజని. మహాలక్ష్మి పుట్టిందని అందరూ మురిసిపోయారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ మనసు కథ విందాం. 2 ఏళ్ల బాబు మారం చేస్తున్నాడని తల్లి గదమాయించింది. ఈసారి బాబు ఏడవటం మొదలెట్టాడు. నోరు మూస్తావా లేదా అని తల్లి మళ్లీ గదమాయించింది. బాబు స్వరం హెచ్చింది. వళ్ళు మండింది తల్లికి. బాబు వీపు మీద ఒక్కటేసింది. దాంతో బాబు వెక్కి వెక్కి ఏడవసాగాడు. సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్నాడు బాబు తండ్రి. పక్కనే 6 ఏళ్ల కొడుకు హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఆ దృశ్యం చూసి తల్లి కోపం ఆపుకోలేకపోయింది. యువతల వంట పనిలో సతమతమవుతున్నాను నేను, ఆ చంటాణ్ణి పట్టించుకోవచ్చుగా, అలా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చోకపోతే అని మొగుడు మీద గయ్యిమంది. పేపర్ మడిచి సోఫాలో పడేసి 6 ఏళ్ల పెద్ద కొడుకును పట్టుకుని కితకితలు పెట్టసాగాడు తండ్రి. వాడు మెలికలు తిరిగిపోతూ పకపకా నవ్వుతున్నాడు. నవ్వు ఆపుతావా లేదా అంటూ ఇంకా కితకితలు పెట్టసాగాడు తండ్రి. బాగుంది వరస, కితకితలు పెడితే నవ్వక ఏడుస్తాడా అని కసిరినట్టంది తల్లి. అవును సుమా, నాకు అదే అర్థం కాలేదు. నవ్వొద్దురా అని కితకితలు పెట్టినా ఈ వెధవ నవ్వటం మానలేదు. ఏడవద్దని నువ్వు కొట్టినా చంటాడు ఏడుపు మానలేదు. ఏమిటో ఈ విచిత్రం అంటూ బాబు దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని, నా బాబువు కదూ, ఏడవకమ్మా, ఏం కావాలి అని అడిగేసరికి బాబు వెక్కుతూ నాకు నాకు అంటుండగానే, ఆగు, ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి ముద్దు ఇచ్చిరా, ఆ తరువాత నువ్వేం చెప్పినా వింటా అన్నాడు తండ్రి. బాబు తండ్రి చంకదిగి కూరలు తరుగుతున్న తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి మొహంలోకి బెరుగ్గా చూస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆ తల్లి మనసు కరిగిపోయింది. బాబును గుండెలకు హత్తుకొని, నా చేతులు విరిగిపోను, నిన్ను కొట్టానా నాన్నా అని ఈ బుగ్గ మీద ఆ బుగ్గ మీద ముద్దుల వర్షం కురిపించింది. బాబు తల్లి మెడ గట్టిగా వాటేసుకున్నాడు. అవును, గదమాయించినా లాలించినా అమ్మ అమ్మే కదా, అదే అమ్మ మనసంటే. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.